హలో అండి నా పేరు మహతి ఇప్పుడు చెప్పే కథ పూలవరపు పుష్పవతి గారు రాసిన రాణీహారం విజయ్ మనసంతా అతలాకుతలంగా ఉంది పరి పరి విధాలుగా నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మనసు మాత్రం దగదగా మెరిసే ఆ రాణిహారం చుట్టే తిరుగుతూ ఉంది అంత అందమైన హారం వేసుకున్న భాను ఎంత అదృష్టవంతురాలో అని వాపోతోంది మనసు ఉదయం తను అత్తగారి కోసం మందులు తేవడానికి మందుల షాప్కు వెళ్తూ ఉంటే అప్పుడే వచ్చింది దగదగా మెరుస్తూ కొత్త స్విఫ్ట్ కారు ఆ కారులోంచి దిగివస్తున్న భానును చూసి విజయ కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి ముఖ్యంగా భాను మెడలో ఉన్న హారంపైనే కళ్ళు అతుక్కుపోయాయి విజయ భాను చిన్ననాటి స్నేహితులు ఒకే తరగతిలో చదువుకునేవారు విజయ ఎప్పుడూ క్లాస్ ఫస్ట్గా నిలిచేది భాను ఏదో అత్యవసర మార్కులతో పాస్ అవుతూ ఉండేది పై చదువులు చదివాక ఇద్దరూ ఉద్యోగాల్లో చేరారు కానీ పెళ్ళైన తర్వాత విజయ ఉద్యోగంలో కొనసాగలేకపోయింది విజయ ఒక సగటు గృహిణి భర్త తెచ్చే సంపాదనతో గుట్టుగా సంసారం నడిపే మంచి భార్య అత్తమామలకు సేవ చేస్తూ భర్త పిల్లలతో సంతోషంగా గడపడంలో సిద్ధహస్తురాలు అసంతృప్తి అత్యాస అంటే తెలియని ఉత్తమురాలు కానీ ఎప్పుడో విడిపోయిన తన చిన్ననాటి స్నేహితురాలు వైభవాన్ని చూసి విజయ మనసు కలత చెందింది ఇద్దరు స్నేహితురాళ్ళు కాసేపు మాట్లాడుకుని మళ్ళీ కలుద్దాం అనే వాగ్దానంతో ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు తను భానుకి ఏ విషయంలోనో తీసిపోదు అందం చదువు అన్నింటా ఒక మెట్టు పైనే ఉంటుంది అయినప్పటికీ ఈరోజు భానుకి ఉన్న హోదా తనకు లేదాయే అని మనసు చివుక్కుమంది ఇంటికి తిరిగి వచ్చిన విజయ అత్తగారికి మందులిచ్చి మామగారికి పిల్లలకి భోజనం పెట్టి కాస్త ఖాళీ సమయం దొరకగానే నడుం వాల్సింది మళ్ళీ భానుమెడలో ఉన్న రాణిహారం అలాగే భాను దిగి వచ్చిన కారు కళ్ల ముందు ప్రత్యక్షం అయ్యాయి ఎప్పుడో తన పెళ్లినాడు కన్నవారు చేయించిన చిన్న నెక్లెస్ అత్తవారు చేయించిన నల్లపూసల గొలుసు ఒక మంగళసూత్రం ఇవే తన ఆభరణాలుగా మిగిలిపోయాయి ఆ తర్వాత ఎప్పుడో బంగారం వైపు చూసే అవకాశం కూడా తనకు రాలేదు ఒకసారి కొత్తగా హారాల ఫ్యాషన్ వచ్చినప్పుడు తను కూడా హారం చేయించుకోవాలి అనుకుంది భర్త సహకారంతో కొంత పైకం సమకూర్చుకుంది అంతలోనే ఇంటిలో అనుకోని ప్రమాదం జరిగింది అత్తగారు మెట్ల మీద నుంచి జారి పడిపోయారు వెన్నెముక దెబ్బతింది ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది చాలా డబ్బు ఖర్చు అయిపోయింది అంతే ఆ దెబ్బకి హారం చేయించుకోవాలి అన్న ఆలోచన మరుగున పడిపోయింది అలా హారం చేయించుకునే అవకాశం చేజారినందుకు విజయ ఎప్పుడూ బాధపడలేదు ఎందుకంటే అత్తగారంటే విజయకి పంచప్రాణాలు కన్నతల్లిని కూడా మనిపించేటంత గొప్పవారు విజయ అత్తగారు పెళ్ళైన కొత్తలో భయం భయంగా తెల్లవారుజామునే లేచి స్నానం చేసి వంటగది వైపు వెళుతూ ఉంటే అత్తగారు పిలిచి నువ్వు మీ అమ్మ ఇంట్లో కూడా ఇలానే లేస్తావా అని అడిగారు లేదండి అక్కడైతే అమ్మ అన్నీ చేసుకుంటుంది నేను ఐదుకు లేచి యోగా చేసుకుంటాను అని చెప్పింది విజయ మరి ఇక్కడెందుకు ఇంత చీకటితో లేచావు అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నావో ఇక్కడ కూడా నువ్వు అలాగే ఉండొచ్చు ఇది నీ ఇల్లు నువ్వు ఈ ఇంటి మహారాణివి అని అత్తగారు ప్రేమగా దగ్గరకు తీసుకుని అంటుంటే విని విజయకి ప్రాణం లేచొచ్చినట్టు అయింది ఎందుకంటే పెళ్లి నుంచి అందరూ ఇలా ఉండకు అలా ఉండకు అత్తారింట్లో ఇలా ఉంటే పనికిరాదు అని చెప్పిన వాళ్లే దాంతో పెళ్ళవుతుందన్న ఆనందంతో పాటే ఒక రకమైన భయం కూడా ఏర్పడింది అత్తగారు తన ప్రేమతో ఆ భయాన్ని పోగొట్టేశారు అప్పటి నుంచి విజయ ఆమె అత్తగారు సొంత తల్లి కూతుళ్ళలా ఉండేవారు విజయ పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగంలో కొనసాగాలని అనుకుంది అత్తగారు కూడా సరే అన్నారు కానీ వెంటనే గర్భం దాల్చడంతో ఉద్యోగం చేసే ఉద్దేశం విరమించుకుంది రిస్క్ ప్రెగ్నెన్సీ అని డాక్టర్ చెప్పినప్పుడు అత్తగారు కాలు కింద పెట్టనివ్వకుండా కంటికి రెపలా చూసుకున్నారు అలా ఇటు కన్నవారు అటు అత్తింటివారి ప్రేమల నడుమ విజయ ఇద్దరు పిల్లల తల్లైంది పిల్లలు కాస్త పెద్దయ్యాక ఇక పిల్లల సంగతి నేను చూసుకుంటాను నువ్వు కోరుకున్న ఉద్యోగానికి వెళ్ళొచ్చు అన్నారు అత్తగారు ఆ మాటలు విని విజయ్కి అంబారీ ఎక్కినంత పనైంది వెంటనే ఉద్యోగాల వేటలో పడింది భర్త కూడా అందులో విజయ్కి సహకరిస్తున్నాడు అంతలోనే అనుకోని ప్రమాదం జరిగింది అత్తగారు మంచాన పడ్డారు అలా అత్తగారిని మంచం మీద వదిలేసి చిన్నపిల్లలను గాలికి వదిలేసి తను ఉద్యోగం చేసి వెలుగబెట్టేది ఏముంది అనుకుంది విజయ పరిస్థితులు అనుకూలిస్తే ఉద్యోగం ఎప్పుడైనా చేయొచ్చు కానీ ఉద్యోగం చేయాలన్న తన సరదా కోసం స్వర్గంలాంటి తన ఇంటిని అస్తవ్యస్తం చేయడం ఇష్టం లేక ఉద్యోగం చేసే ఆలోచనని మరోసారి విరమించుకుంది అయినా విజయ్ ఎప్పుడూ బాధపడలేదు మంచం మీద ఉన్న అత్తగారిని కన్న తల్లిలా చూసుకుంటోంది అత్తగారు కూడా తనకి అంతే ప్రేమ పంచిపెట్టారు మరి పిల్లల బాగోగులు చూసుకుంటూ మామగారు ప్రేమాభిమానాలు పొందుతూ భర్తని అన్ని విధాలా సంతోషపెడుతూ ఎంతో సంతోషంగా గడిపేసింది ఇప్పటి వరకు కానీ బంగారానికి ఉన్న ఆకర్షణే వేరు మహామహులే ఆ ఆకర్షణ నుంచి బయటపడలేరు అందుకేనేమో ఈరోజు భానుమెడలో హారం చూసి విజయ మనసు కలత చెందింది ఆ క్షణం నేను జీవితంలో అనుకున్నది ఏదీ పొందలేకపోయాను అనే ఒక న్యూనతాభావం మనసులో ఆవిర్భవించింది ఎందుకో అది తన చేతకనితనమే అనుకుంది అలా అనుకున్నది మొదలు చిరాకు పడటం ప్రారంభించింది ఆ చిరాకు ఎవరి మీద తెలియక ఇంటిలో గిన్నెలపైన చూపించడం మొదలుపెట్టింది ఎప్పుడూ లేనిది వంటగది నుంచి గిన్నెల శబ్దం రావడం అలాగే తరచూ వాళ్ళు వీళ్ళు కొనుక్కునే బంగారాలు ఆస్తుల గురించి వర్ణించడంతో విజయభర్త ప్రకాష్కి విజయ చిరాకుకి కారణం అర్థమైంది విజయ్ ఒకప్పుడు హారం కొనుక్కోవడానికి ప్రయత్నించిన విషయం గుర్తుకొచ్చింది మనసులో ఎంతో బాధపడ్డాడు నిజమే కదా పెళ్ళైంది మొదలు తను విజయ్ నుంచి ఎన్నో సహాయ సహకారాలు పొందాడు కానీ తిరిగి తన కోసం ఏమీ చేయలేకపోయాడు అందుకే ఈసారి ఎలాగైనా దసరాకి ప్రావిడెంట్ ఫండ్ లోన్ పెట్టి విజయకు తను కోరుకున్న హారం చేయించాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు అలా జరిగిన కొద్ది రోజులకే భాను విజయ్ ఇంటికొచ్చింది ఆ రోజు సెలవు దినం కావడంతో విజయ భర్త పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు విజయ్ అత్తగారు విజయ్ తనకు చేసే సేవలను భానుతో చెబుతూ విజయ లేకుంటే తాను ఈరోజు ప్రాణాలతో ఉండేదాన్ని కాదంటూ కంటతడి పెట్టుకున్నారు మామగారైతే విజయ గొప్పతనం గురించి పదే పదే చెబుతూ విజయ మా ఇంటి ఇలవేల్పు అని కొనియాడారు భర్త పిల్లలు కూడా విజయ చుట్టూ తిరుగుతూ విజయ లేకపోతే వాళ్ళ అస్తిత్వమే లేదు అన్నట్టు ప్రవర్తించారు అది చూసిన భానుకి అసూయగా అనిపించింది మధ్యాహ్నం భోజనాలయ్యాక అందరూ కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు విజయకి భానుకి కాస్త ఏకాంతం లభించింది ఇద్దరు పైన గదిలోకి వెళ్ళి చిన్ననాటి విషయాలు ముచ్చడించుకుంటున్నారు అప్పుడు విజయ భానుతో నీ లైఫ్ సక్సెస్ అయింది మంచి ఉద్యోగం చేసుకుంటున్నావు కానీ నా చదువు వృధాగా మూలపడిపోయింది నేను కూడా నీలాగే ఉద్యోగం చేయాలి అనుకున్నాను కానీ పరిస్థితులు నాకు అనుకూలించలేదు అంది బాధపడుతూ ఆ మాటలు విన్న భాను ముఖంలో ఎన్నో రంగులు మారాయి కాసేపు మౌనంగా ఉండి అంది అదేంటి విజయ నీ చదువు అయిందని ఎలా అనుకుంటున్నావు ముమ్మాటికి కాదు చదువు మనకి సరైన నడవడికతో పాటు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం కూడా నేర్పిస్తుంది నువ్వు నీ సంసారం పట్ల సరైన నిర్ణయాలు తీసుకున్నావు నిన్ను అభిమానించే వాళ్ళని నీ జీవితంలో మొదటి స్థానంలో ఉంచావు అందుకే వాళ్ళ హృదయాల్లో మహారాణిగా నిలిచావు అదే గనక చేయకుంటే నువ్వు కూడా నాలాగే ఒంటరిగా మిగిలిపోయి ఉండేదానివి అంది కొంత మౌనం తర్వాత పెళ్ళైన కొత్తలో మా వారు బెంగళూరులో నేను వైజాగ్లో జాబ్ చేసేవాళ్ళం మా వారు నన్ను వైజాగ్లో జాబ్ అనేసి బెంగళూరు వచ్చేయమన్నారు అక్కడ మరో జాబ్ చేసుకోవచ్చని కూడా అన్నారు ఆయన చదువుకి ఇక్కడ సరైన జాబ్లు దొరకవు కాబట్టి నన్నే బెంగళూరు వచ్చేయమన్నారు కానీ నేను ససేమిరా ఒప్పుకోలేదు నా ఈగో అడ్డుపడింది నా జాబ్ సీనియారిటీ పోతుందని బెంగళూరు రానని చెప్పేశాను అలా వైజాగ్లో నేను బెంగళూరులో మా వారు చాలా కాలం ఉండిపోయాం వైజాగ్ సొంత ఊరు కనుక అత్తగారు మామగారు నాతోనే ఉండేవారు అత్తగారికి కీళ్ళవాతం నడవడానికి చాలా బాధపడేవారు అయినా ఎలాగోలా పాపం పనులు చేసుకునేవారు మామగారు కూడా ఆస్తమాతో బాధపడేవారు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి వారిద్దరి అవస్థ చూసి నాకు చిరా కనిపించేది వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి వాళ్ళని విడిచిపెట్టి నేను హాస్టల్కి వెళ్ళిపోతానని మా వార్తో చెప్పాను అలా చేస్తే ఊర్లో జనాలు రకరకాలుగా మాట్లాడతారని నన్ను ఆడిపోసుకుంటారని పాప మావారే ఓ మెట్టు దిగి తనే బెంగళూరు నుంచి వైజాగ్ వచ్చేసి తను చేసే ఉద్యోగం కంటే తక్కువ స్థాయి ఉద్యోగంలో చేరారు అత్తగారిని మామగారిని చూసుకోవడానికి పనివాళ్ళని పెట్టాం మావారు కూడా వాళ్ళ నాన్నల పట్ల చాలా జాగ్రత్త వహించేవారు కానీ ఎందుకో వాళ్ళని నా వాళ్ళు అనుకుని ఎప్పుడూ సేవ చేయలేకపోయాను నా ప్రవర్తనకు మా వారి మనసు తీవ్రంగా గాయపడినప్పటికీ నన్ను ఏమీ అనలేదు కానీ మా ఇద్దరి మధ్య ఒక రకమైన దూరం ఏర్పడింది ఆ విషయం అర్థమైనా ఆ దూరాన్ని తగ్గించే ప్రయత్నం చేయలేదు నేను మా ఇద్దరి మధ్య సమన్వయ లోపం వల్ల మా బాబుని చిన్నప్పుడే హాస్టల్లో పెట్టేశాం మూడు కొడుకు జీవితాన్ని చూసి లోలోనే కుమిలిపోతూ మౌనంగా రోదిస్తూ అత్తగారు మామగారు ఏడాది లోపే కాలం చేశారు దాంతో మా వారికి నా మీద ఉన్న ఆ కాస్తంత ప్రేమ కూడా లేకుండా పోయింది బతికుండగా వాళ్ళ అమ్మ నాన్నల్ని నేను చూసుకోలేదన్న బాధ ఆయనలో ఎప్పటికీ మిగిలిపోయింది మా మధ్యన దూరం పూడ్చలేనంతగా పెరిగిపోయింది చిన్నప్పటి నుంచి బోర్డింగ్ స్కూల్లో చదవడం వలన ఏమో కానీ బాబు మమ్మల్ని అభిమానించే అమ్మా నాన్నలా చూడలేకపోయాడు ఇంట్లో ఉన్నంతసేపు తన గదికే పరిమితం అయిపోతాడు అలా ఒక ఇంట్లో ఉంటున్న మేం ముగ్గురం ఎవరికి వారుగా మిగిలిపోయాం రాజేష్ అదే మా వారు నేను అనుకున్నదానికి అడ్డు చెప్పరు అలాగే తన జీవితంలోకి నన్ను తొంగి చూడనివ్వరు ఎవరి లైఫ్ వాళ్ళది బయటి ప్రపంచానికి ఎంతో సుఖ సంతోషాలతో వైభవాలతో ఉన్నట్టు కనిపిస్తున్న మేము ఒక శూన్యంలో బతికేస్తున్నాం పెద్ద ఇల్లుంది అందరికీ వేర్వేరుగా గదులున్నాయి ఒక్కొక్కరికి రెండేసి కార్లున్నాయి కానీ అందరం ఒకటిగా లేము నాకు ఇప్పుడు అనిపిస్తోంది ఇవన్నీ లేకపోయినా ఒకరి మనసులో మరొకరికి స్థానం ఉంటే బాగుండును అని కానీ ఏం లాభం చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు అయింది నా బతుకు నిన్ను అంతలా ఆకర్షించిన ఈ హారం వేసుకుని అద్దంలో నాకు నేనే చూసుకోవాలి తప్ప నన్ను చూసి మురిసిపోయేవాళ్ళు లేరు కానీ లాంటి నీ ముఖాన్ని చూసి నిన్ను గుండెల్లో దాచుకోవడానికి మీ ఆయన అనుక్షడాన్ని చెంతనే ఉన్నారు ఇప్పుడు చెప్పు విజయ నేను సంపాదించింది గొప్పదా నువ్వు సంపాదించింది గొప్పదా నీ చదువు పనికొచ్చిందా నా చదువు పనికొచ్చిందా నీది కదా అసలైన సంపాదన మరి ఏమి చేతకని దానిని అంటూ బాధపడతావేంటి అంటూ భాను దిగులుగా తన సుదీర్ఘమైన మాటలను పూర్తి చేసింది భాను మాటలు విన్న విజయకి కనువిప్పు కలిగింది మనసు కుదుటపడింది పశ్చాత్తాపంతో తల్లడిల్లిపోయింది క్షణిక ఆకర్షణకి గురై తన బుద్ధి ఎందుకు అలా మళ్ళింది అని దిగులు పడింది ఒక్కసారి వెనక్కి ఆలోచించింది అత్తగారికి యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె ఎక్కువ రోజులు బతకదని అందరూ అన్నారు కానీ తను అనుక్షణం ఆమె పక్కనే ఉంటూ మానసిక ఆలంబన ఇస్తూ ఎనిమిదేళ్ళు కాపాడుకోగలిగింది ఇప్పుడు అత్తగారు కాస్త మామూలు మనిషి అవుతున్నారు చిన్న చిన్న అడుగులు వేసి నడుస్తున్నారు ఇదంతా తన సంపాదన కాదా ఇప్పుడు విజయ మనసు చాలా తేలికపడింది తన తను జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నట్టు తెలుసుకుంది ఇక ముందు కూడా తన కుటుంబంతో ఇలాగే సంతోషంగా గడుపుతానని నిర్ణయించుకుంది మనస్ఫూర్తిగా రాణిహారానికి గుడ్ బై చెప్పింది